నేను రెండే రెండు మాటలు చెప్పగలుగుతున్నాను. రన్నింగ్ ప్రభుత్వం వచ్చేటప్పుడు రన్నింగ్ రన్నింగ్ ఉన్న ప్లాంట్ని మూత వేసింది ఎవరు? నువ్వు కాదా? బుగ్గ బుగ్గన రాజేంద్ర రెడ్డి మీరు కాదా? ఈ ఘనత మీది కాదా? మీరు ఫ్యాక్టరీ రన్నింగ్ ఉంటే, మన టీడీపీ ప్రభుత్వంలో రన్నింగ్ ఉంటే వీళ్ళు మనుషుల్ని ఎక్కించుకుని నాకు వచ్చే ఆదాయం ఏడ తగ్గిపోతుంది అనే బాధతో మీరు పని చేయించినారు. నాకు వచ్చే ఆదాయం ఇన్కమ్ తగ్గిపోతుంది అనే బాధతో మీరు తగ్గించుకున్నారు, బంద్ చేయించినారు. కానీ మనమైతే మన కార్మికుల కానీ టీడీపీ పరంగా కానీ ఎప్పుడు బంద్ చేయలేదు. మేము నిరసన తెలిపేది ఏంది, ఆ రోజుల్లో మీరు ఉద్యోగాలు తీసుకోవాలంటే కన్వాలు వేసుకోమని చెప్పినారు. కానీ కోట్ల వల్ల మంచితనం వల్ల ఈ రోజు కూడా వాళ్ళు మేము విజ్ఞప్తి చేసుకుంటున్నారు, ఫ్యాక్టరీ రన్ చేయండి, మనుషులను తీసుకుని అంటున్నారు. కానీ వాళ్ళు నిర్లక్ష్యంగా నీలాగా పోయింటే ఈ రోజుకి మీ వాళ్ళందరూ బయట ఉండి కొత్త వాళ్ళు ఎక్కేవాళ్ళు. కానీ వాళ్ళు అలా కాదు, అందరూ బాగుండాలని ఆశించుతున్నా వాళ్ళు మంచి నిదానంగా అయినా ఒక మంచి నిర్ణయంతో పోతున్నారు. కానీ మీరు నిమ్మకు నీరెత్తినట్టు, ఏదో దున్నపోతు మీద వాన పడినట్టు మీరు ఇది చేస్తున్నారు. అది పద్ధతి కాదు. కార్మికుల కడుపు కోత చాలా ఘోరమైనది మీకు ఇదవుతుంది. అది దీన్ని గ్రహించి మీరు ఆలోచించి మాట్లాడాలి. మీరు ఇప్పటికైనా మీరు దీని వెనక నుంచి తగ్గించుకొని యాజమాన్యంతో కుమ్మక్క బంద్ చేసుకోండి, మా కార్మికులకు మద్దతు చేయండి, అంతవరకే.
సీను.